హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ధైర్యం చేసి మళ్ళీ Meeshoలో షాపింగ్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ప్రోడక్ట్. ఇంతకు చీర అనుకుంటారేమో, కాదు, బ్లౌజ్ పీసులు తీసుకున్నానండి రెండు. మగ్గం వర్క్ స్టైల్లోవి, సిల్వర్ జరీ వర్క్ వచ్చి ఈ విధంగా ఉన్నాయి. వర్క్ అయితే నెక్కి, హ్యాండ్స్కి చాలా హైలైట్ అయ్యే విధంగా ఉన్నాయండి. చాలా సింపుల్గా కూడా ఉంది. క్వాలిటీ మాత్రం సూపర్గా అంటే ఉందండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చేసింది. పైగా నేను ఏ శారీని అయితే దృష్టిలో పెట్టుకొని బుక్ చేశానో దానికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యింది. అది నాకు చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లోనే దొరికాయండి ఈ బ్లౌజ్ పీసులు. ఇప్పుడు నేను చూపిస్తున్న గ్రీన్ కలరు, దీని తర్వాత చూపించే మెరూన్ కలరు చాలా నెలలు సంవత్సరం అయింది అనుకుంటానండి నేను కొని. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 300 రూపీస్ పడింది ఈ మెరూను గ్రీను. ఇప్పుడు నేను చూపించిన బ్లూ పింక్ వచ్చేసి రెండు కలిపి 260 రూపీస్ అలా పడిందండి. క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. బాయ్.